నారాయణరాజు అంటే మాది పలాస, నా సొంత ఊరు ఆమదాల వలస. నా సొంత ఊరు ఆమదాల వలసలో మా తాతల నుంచి వస్తున్న ఒక బిల్డింగ్ మాకు ఉంది. అది రెండు వేల పంతొమ్మిదిలోని జామ్ చంద్రశేఖరరావు వారి కుటుంబ సభ్యులకు అద్దెకి ఇచ్చాను. ఆ అద్దెకి ఇంట్రెస్ట్ అద్దె లేకుండా అరవై ఐదు లక్షలు భోగబందకి ఇచ్చాను. తదుపరి బ్యాంక్ లోన్ ఒకటి ఉండడంతో వాళ్ళు ఆ డబ్బులు కట్టి బ్యాంక్ లోన్ కూడా క్లియర్ చేశారు. అందు నిమిత్తం వాళ్ళకి ఆ బిల్డింగ్ మార్టిగేజ్ చేసి, రిజిస్టర్డ్ మార్టిగేజ్ చేసి ఇచ్చాను. కాలపరిమితి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పెట్టుకొని ఆ ఇరవై తొమ్మిది తర్వాత వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి అనే కండిషన్తోని ఇప్పుడేమో ఒక ఆరు నెలల నుంచి ఆ బిల్డింగ్ మాకు రిజిస్ట్రేషన్ చేయండి అనేసి ఒత్తిడి చేస్తున్నారు. నేను బిల్డింగ్ రిజిస్ట్రేషన్ చేయను, మీకు డబ్బులు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, మీరు ఖాళీ చేసేయండి అని చెప్పాను. అలా ప్రయత్నం చేస్తుంటే ఈ తరుణంలో మాకు బిల్డింగే కావాలని పేచి పెట్టి నాకు ఒత్తిడి చేస్తున్నారు. వారం పది రోజుల నుంచి బెదిరిస్తున్నారు, నువ్వు ఎలా రిజిస్ట్రేషన్ చేయవో చూస్తాము అనేసి.
మీకు బెదిరిస్తుంది ఎవరండి?
బొడ్డేపల్లి శ్రీనివాసరావు అండి. బొడ్డేపల్లి శ్రీనివాసరావు, పుట్నూరు వేణుగోపాల్ ఇద్దరు కలిపి బెదిరిస్తున్నారు. నాలుగైదు సార్లు మా ఇంటికి వచ్చారు ఈ మధ్యకాలంలోనే. మీరు వారం పది రోజుల్లో చేయకపోతే పర్యావరణ దాన్ని తీవ్రంగా ఉంచే చర్యలను బెదిరించి వెళ్ళారు మొన్న ఇరవై ఏడో తారీఖు వచ్చి. మళ్ళీ ఇవాళ వచ్చి నేను మన అక్కడ టీ సెంటర్లో టీ తాగుతుంటే బొడ్డేపల్లి శ్రీనివాసరావు, పుట్నూరు వేణుగోపాలరావు వచ్చి మాట్లాడదామని పక్కకు తీసుకెళ్తామని చెప్పి మాట్లాడి నాకు బలవంతం బయటికి తీసుకొచ్చి రెండు కార్లు వచ్చారు వాళ్ళు. నేను కారు ఎక్కనని ప్రతిఘటిస్తున్నా, నాకు మ్యాన్ హ్యాండిల్ చేసి నా కారు ఎక్కించి రెండు కార్లతో నాకు తీసుకెళ్లారు. ఇవాళ ఎలాగైనా నీ చేత బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయిస్తాం, ఎవరి కోసం చేయవు, ఎవరు వస్తామో చూస్తామని అన్నారు. అక్కడ ఉన్న మా స్నేహితులు అది చూసుకొని మా ఇంటికి ఇంటి ఇంటిమేషన్ ఇచ్చారు. మా మిస్సెస్ ఇక్కడికి వచ్చి కంప్లైంట్ లాడ్జ్ చేశారు. ఒక గంటన్నర గంట తర్వాత నాకు ఆమదాల వలస బార్డర్లోకి తీసుకెళ్ళి అక్కడ ఒక రిమోట్ ప్లేస్లోని ఒక ఇంట్లోకి తీసుకెళ్ళి ఉంచారు. అక్కడికి చేరిన తర్వాత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకు అనేసి ఎవరో ఫోన్లు చేశారు. అప్పుడేమో నాకు ఫోన్ ఇచ్చారు, మీ ఆవిడతో మాట్లాడి పక్క ఇక్కడే ఉన్నామని చెప్పమన్నారు. డాబాలో ఉన్నాం వచ్చేస్తామని చెప్పాము. చెప్పమని చెప్పినా నేను అలా చెప్పలేదు. ఇంతలోపు సీఏ గారు ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి కొంచెం కఠినంగా చెప్పి మీరు ఇక్కడ ఆయన తీసుకురావాలని చెప్పారు.
ఈరోజు మన కాశీబుగ్గ నుంచి విఎల్ఎన్ రాజు గారని ఒక బ్యాంక్ లోన్ కన్సల్టెంట్ ఆయన కా- వచ్చారు. ఆయన అతన్ని అతనికి ఆ, మన శ్రీకాకుళం ఆంధ్రలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్ లో భాగంగా అతను తనకి ఒక షాపింగ్ మాల్ ఉంది. ఆ షాపింగ్ మాల్ ని అక్కడ పుట్నూరు వేణు అని అతనికి రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్కి అంటే అద్దె కట్టకుండా ఆయన అరవై ఐదు లక్షలు ఈయనకి ఇచ్చారు. ఇచ్చి ఆ ఆ తర్వాత ఏమైందంటే ఆ ఆ యొక్క బిల్డింగ్ మీద, ఆ యొక్క షాప్ మీద మార్టిగేజ్ ఉంది కోటి పది లక్షలకి. అది కూడా ఆయన పుట్టిన వేలు తీసేశారు. టోటల్గా రెండు లక్షల నలభై వేలు, రెండు కోట్ల సారీ రెండు కోట్ల నలభై లక్షలు అమౌంట్ ఈయనకి ఇచ్చారు కంప్లైంట్ అయిన రాజు గారికి. అయితే ఆ బిల్డింగ్ ఆ షాప్ని మాకు అమ్మి అంటే అంటే ఈయన మాకు అమ్మను వేరే కొంత అమ్ముకుంటే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్తే ఆయన ఏం చేశారంటే నా మాకు అమ్మాలని ఈ రోజు పలాస్ వచ్చి ఆమదాలవలస నుంచి పలాస్ వచ్చి కొంతమంది మనుషులు తీసుకుని వచ్చి ఏదైనా బలవంతంగా తీసుకుని వెళ్ళి కొట్టి ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈయన అక్కడి నుంచి మళ్ళీ మా పోలీస్ సహాయంతో ఎస్కేప్ అయిపోయాడు. వచ్చి వచ్చేసారు వెనక్కి. ఆయన ఆయన కంప్లైంట్ ఇస్తున్నారు. ఆ కంప్లైంట్ ఇస్తే యాజ్ పర్ లా యాక్షన్ తీసుకుంటాం.
మరి కేసు కేసు
సార్, కిడ్నాప్ చేసిన వాళ్ళకి చట్టపరమైన చర్యలు ఏమి తీసుకుంటారు సార్?
అది తీసుకుంటాం. వాళ్ళని యాజ్ పర్ లా అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
దీంట్లో రాజకీయ హస్తం ఏమైంది సార్?
లేదు, రాజకీయం కంప్లీట్గా అంటే ఆయన నమ్మట్లేదు, వేరే అమ్మేస్తాడు, నేను ఇంతకాలం నుంచి నా షాప్ను మెయింటైన్ చేస్తున్నాను అని ఒక్కటి తప్ప ఎందుకు పొలిటికల్ అయ్యింది.